తులారాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. రాష్ట్రాధిపతి అయిన శుక్రుడు సప్తమంలో, భాగ్యంలో గురువు చక్కగా ఉన్నారు. భాగ్యంలో గురువు మంచి యోగాలు ఇస్తారు. అనుకున్న పనులు పూర్తవడం, ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ల్యాండ్ సేల్ విషయం కావచ్చు, వివాహాది శుభకార్యాల విషయం కావచ్చు, విదేశీ యానం సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, నూతన ఉద్యోగ ప్రయత్నాలు కావచ్చు, లేదా నూతన వ్యాపారాలు కావచ్చు, ఈ వారం చక్కగా ఉంటుంది. రావాల్సిన ధనం చేతికి అందుతుంది. వ్యాపార పరంగా గత రెండున్నర సంవత్సరాలుగా ఇబ్బంది పడిన ఎవరైతే ఉన్నారో ఈ వారం నుంచి వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. భాగ్యాధిపతి అయిన గురువు తులారాశిని చూడడం వల్ల, గురువు నుంచి భాగ్యంలో కుంభాన్ని చూడడం వల్ల కుంభరాశిలో రాహు సంచారం, మీరు ఏదైతే అనుకుంటారో అవి ఈ వారం నెరవేరుతాయి. చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా తొలగిపోతాయి. వ్యాపార వృద్ధి చాలా చక్కగా ఉంటుంది. రొటేషన్స్ బాగుంటాయి. రావాల్సిన ధనం సకాలంలో చేతికి అందుతుంది. ఉద్యోగంలో మంచి మార్పు చోటు చేసుకుంటుంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి ఈ వారం తొలగిపోతాయి. ఎందుకంటే గురు దృష్టి అనేది తులారాశి మీద ఉండడం వల్ల కొన్ని శుభకార్యాలు జరుగుతాయి. శుభగ్రహ దృష్టి ఎప్పుడైతే జన్మరాశి మీద పడిందో కొన్ని అనుకోని సంఘటనలు కావచ్చు, ఎప్పటి నుంచో ఆగిపోయిన పని ఏదైతే ఉందో అది ఈ వారం నెరవేరుతుంది. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూల పడతాయి. ఎప్పటి నుంచో భూమి అమ్మదాం అనుకుంటే ఎన్నో ఆటంకాలు ఎదురవుతున్న వాళ్ళకి ఈ వారం సేల్ అయ్యే అవకాశం గోచరిస్తుంది. అలాగే వాహన కొనుగోలు, ఆభరణాల కొనుగోలు చేసే అవకాశం లభిస్తుంది. మీ తెలివితేటలతోటి వ్యాపారాన్ని మంచి అభివృద్ధి పథంలో నడిపిస్తారు. ఉద్యోగస్తులు కావచ్చు, అటు బంధువర్గం కావచ్చు, మీకు ఎంతో సహాయ సహకారం చేస్తారు. ముందుగా జీవిత భాగస్వామి సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. కాబట్టి ఏ పని చేసినా ఇబ్బంది లేకుండా ముందుకు సాగుతుంది. విదేశీ వ్యవహారాలకు సంబంధించి కూడా చక్కగా ఉంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి, ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసేవారికి, అలాగే కాస్మెటిక్స్, సాఫ్ట్వేర్, చిరుధాన్య వ్యాపారస్తులకు, కూరగాయల వ్యాపారస్తులకు, హోటల్ బిజినెస్ చేసేవారికి చక్కగా రాణిస్తారు. మనం కష్టపడ్డాం, దాని ఫలితం ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు. ఈ వారం నుంచే మంచి ఫలితాలు అందుకోగలుగుతారు. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా సేవింగ్స్ చేయడం చెప్పదగిన సూచన. ఆరోగ్యపరంగా కూడా ఉన్నటువంటి ఇబ్బందులు ఏమైనా ఈ వారం తొలగిపోతాయి. మొత్తం మీద తులారాశి వారికి కొంతకాలంగా ఇబ్బంది పడుతున్న ఎవరైతే ఉన్నారో ఈ వారం నుంచి కొంతవరకు అభివృద్ధి కనిపిస్తుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన విద్యార్థి విద్యార్థులకు విద్యాపరంగా చాలా అనుకూలంగా ఉంది. అభివృద్ధి సాధించగలుగుతారు.
అయితే డెసిషన్ తీసుకునేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించి తీసుకోండి. ఏ సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకుందామా, ఇక్కడ ఉందామా, విదేశాలకు వెళ్దామా, కోర్సుల విషయంలో ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే వెనకబడే అవకాశం కూడా లేకపోలేదు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడం, అలాగే విదేశాల్లో ఉన్న విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి సంబంధం చేదాకా వచ్చి జారిపోయిన ఏవైతే సంబంధాలు ఉన్నాయో మళ్ళీ వెనక్కి రావడం మంచి తరుణం అని చెప్పచ్చు. మొత్తం మీద వివాహం కాని వారికి, ద్వితీయ వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ వారం మంచి అవకాశాలు కలిసి వస్తాయి. మంచి సంబంధం కుదురుతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉంటుంది. చక్కని అవకాశాలు కలిసి వస్తాయి. వాటిని మీరు సద్వినియోగపరుచుకుంటారు. నలుగురిలోని పేరు ప్రఖ్యాతలు. అయితే మీరు ఎన్ని పేరు ప్రఖ్యాతలు సంపాదించినా ఇంట్లో మటుకి మీ మీద ఒక రకమైన అభిప్రాయం ఏర్పడుతుంది. మానసికంగా ఎవరు ఎన్ని ఇబ్బంది పెట్టినా వాటిని పక్కన పెట్టి మీకంటూ గుర్తింపు తెచ్చుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ వారం ఫలిస్తాయి. చక్కని అవకాశాలు కలిసి వస్తాయి. దైవానుగ్రహం చక్కగా ఉంది. ఏ కార్యక్రమం చేసినా ఆ పరమేశ్వరుడికి ధ్యానం చేసుకుని అభిషేకం చేసుకుని ముందుకు వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం గురు స్తోత్రం చదువుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఏ పని చేసినా దత్తాత్రేయుడి స్తోత్రం చదువుకుని పని చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే రంగు స్కై బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు గురువారం కానీ సోమవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమశివాయ ఒత్తులతో దీపారాధన చేయడం, అలాగే ఆరావళి కుంకుమతో అమ్మవారిని పూజించడం, మేధా దక్షిణామూర్తి రూపుని మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.